హలో అందరికీ అందరికీ నమస్కారం. Welcome back to my channel Srikala vlog. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. అధికార పగ్గాలు చేపట్టిన నాటి నుంచి సూపర్ సిక్స్ హామీలలో ఒక ఒక్కో హామీ నెరవేరుస్తూ వస్తుంది. తొలిగా ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పెంచిన ప్రభుత్వం ఆ తర్వాత మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు పథకం దీపం టూ అమలు ప్రారంభించింది. ఆ తర్వాత ఆ తర్వాత విద్యార్థుల కోసం తల్లికి వందనం పథకం అమలు మొదలుపెట్టింది. ఇంకా ఆగస్టు నెలలో రెండు పథకాలకు ప్రారంభించింది. ఆగస్టు నాలుగో తేదీ రైతుల కోసం అన్నదాత సుఖీభవ అమలు ప్రారంభించిన ఏపీ ప్రభుత్వం ఆగస్టు పదైదు పదైదు నుంచి మహిళలకు ఉచిత బస్సు బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించే స్త్రీ శక్తి పథకం ప్రారంభించింది. తాజాగా తాజాగా మరో పథకం అమలుపై ఏపీ ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది. ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత వ్యాఖ్యలలో ఇందుకు అలాగే ఏపీలో ఉచిత బస్సు పథకం విజయవంతంగా అమలు అమలవుతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీ శక్తి అభినందన సభలు నిర్వహిస్తున్నాయి. ఈ క్రమంలోనే అనకాపల్లి జిల్లా నక్కలపల్లి మండలంలో జరిగిన కార్యక్రమంలో మంత్రి వంగలపూడి అనిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన హోంమంత్రి ఆడబిడ్డ నిధి పథకం అమలుపై కీలక వ్యాఖ్యలు చేశారు. సూపర్ సిక్స్ హామీల అమలులో భాగంగా మహిళలకు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు అందించే ఆడబిడ్డ నిధి పథకానికి త్వరలోనే అమలు చేస్తామని వంగలపూడి అనిత ప్రకటించారు. ఏపీలోని కూటమి ప్రభుత్వం పేదల అభ్యున్నతే ధ్యేయంగా పనిచేస్తుందన్న వంగలపూడి అనిత ఇందులో భాగంగా పింఛన్లు పెంచిన విషయాన్ని గుర్తు చేశారు. విద్యార్థులకు తల్లికి వందనం, రైతుల అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత గ్యాస్, ఉచిత బస్ ప్రయాణం కల్పించారని వెల్లడించారు. ఈ క్రమంలోనే ఏపీలోని మహిళలకు త్వరలోనే ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదహైదు వందల రూపాయల చొప్పున పంపిణీ చేస్తామని మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. ఇక ఉచిత బస్సు పథకం పథకంలో భాగంగా మహిళల భద్రత కోసం ఆర్టీసీ బస్సులో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి వివర వివరించారు. మహిళల ఆర్థిక స్వ స్వయం సమృద్ధిని సాధించేలా అని అన్ని విధాలుగా ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. నక్కలపల్లి ప్రాంతానికి అనేక కంపెనీలను వస్తున్నాయని చెప్పుకొచ్చారు. బల్ డ్రగ్ మిట్టల్ ఉక్కుతో పాటు బొమ్మల తయారు ప్లాంట్ ఏర్పాటు కానుందని వంగలపూడి అనిత వెల్లడించారు. దీని ద్వారా ఇరవై ఐదు వేల ఇరవై ఇరవై ఐదు వేల మందికి మహిళలకు ఉపాధి అవకాశాలు దీని ద్వారా ఇరవై ఐదు వేల మంది మహిళలకు ఉపాధి అవకాశాలు దక్కుతాయని వివరించారు.
మరోవైపు ఆడబిడ్డ నిధి పథకం కింద మహిళలకు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు, అలాగే నిరుద్యోగ భృతి పథకం కింద నిరుద్యోగులకు ప్రతి నెల మూడు వేల రూపాయలు అందిస్తామని టీడీపీ కూటమి ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఈ రెండు రెండిట్లో ఏది ముందు అమలు చేస్తారనేది ఆసక్తిగా నెలకొంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.